బాపట్ల జిల్లా మేదరమెట్లలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న సీసీ రోడ్లను విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. త్వరలోనే గ్రామంలోని ప్రతి వీధిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని, చోరీలు జరిగినప్పుడు దొంగల్ని పట్టుకోవడానికి సీసీ కెమెరాలు ఉపయోగపడతాయని అన్నారు. అనంతరం గత పదిహేను ఏళ్లుగా ఒకే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్న మూడు వందల డెబ్బై ఆరు కుటుంబాలకు పొజిషన్ సర్టిఫికేట్లు అందజేశారు మంత్రి గొట్టిపాటి రవికుమార్. పలుచోట్ల అధ్వానంగా మారిన విద్యుత్ స్తంభాలను తొలగించి కొత్త వాటిని ఏర్పాటు చేయించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొంతకాలంలోనే అనేక అభివృద్ధి పనులు జరిగినట్లుగా తెలిపారు గొట్టిపాటి.
ఈ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా పట్టాలు కావాలని అడుగుతున్నారు. పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వండి, ఎవరైతే వాళ్ళు వాళ్ళ ఇళ్లలో ఉంటున్నారో వాళ్ళకి హక్కు కల్పించమని చెప్పడం జరిగింది అన్నమాట. దాదాపు మూడు వందల డెబ్బై ఆరు మందికి పొజిషన్ సర్టిఫికేట్ వాళ్ళు ఇస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఏం ఏ విధంగా మేలు చేయాలో తప్పకుండా చేస్తాం. ఇందాక నేను వచ్చినప్పుడు కొంతమంది ఇల్లు అడిగారు, ఇల్లు ఇస్తాము. ఇంకా ఏదైనా సమస్య ఉన్నా సరే తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చూస్తా ఉన్నారు, పెన్షన్స్ ఉన్నాయి, మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకేసారి పెంచాం. ఇందాక నేను వచ్చినప్పుడు ఒక మనిషి, ఆడ మనిషి కనపడింది, ఎంత వస్తుందమ్మా పెన్షన్ అంటే ఆరు పదిహేను వేలు వస్తుందని చెప్పారు. ముందు ఇచ్చాం, ఇంకో ఎనభై లక్షలు ఇప్పుడు ఇస్తున్నాం సీసీ రోడ్ల కోసం. దాదాపు ఇప్పుడు మన సింథటిక్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడికి మన ఎలక్షన్ అప్పుడు తిరిగేటప్పుడు కమ్యూనిటీ హాల్ కావాలని అడిగారు. వాళ్ళని రిక్వెస్ట్ చేయగానే వాళ్ళు మనకి గ్రామానికి ఇక్కడ దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేశారు. వాళ్ళే దగ్గర నుండి కట్టిస్తా ఉన్నారు. మీకు ఏ విధంగా కావాలో ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళందరూ కూడా మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా కట్టించుకోండి. అదే కాకుండా మన గ్రామానికి వచ్చేసరికి ఆ ఫ్యాక్టరీ వాళ్ళు ఇప్పుడు దాదాపు ప్రతి బజార్లో కూడా సీసీ రోడ్డు ఉండాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఎక్కడ దొంగతనాలు జరిగినా ఏదైనా ఇబ్బందులు జరిగినా సీసీ కెమెరాలు ఉంటే పోలీసులకి ఈజీగా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఇవాళ సీసీ కెమెరాలు ఇవ్వడం జరిగింది. అది కూడా దాదాపు నాలుగున్నర ఐదు లక్షల రూపాయలతో ఇచ్చారు. అది కాకుండా ఈ ప్రాంతంలో దాదాపు పాత స్తంభాలు ఉంటే నూట నలభై స్తంభాలు మనం మార్చాం, కొత్తగా నలభై స్తంభాలు వేసాం, ఇప్పుడు కరెంట్ పోల్స్ వేసాం.